చూసుకున్నట్లయితే ఆ పార్లమెంట్లో ప్రధాని మోడీ గారు రైతులకు సంబంధించి పిఎం కిసాన్ ఏదైతే ఉందో దానికి సంబంధించి కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఆయన రైతు సంఘాలతో మరొకసారి అయితే చర్చిస్తానని చెప్పేసి చెప్తున్నారన్నమాట. చర్చించి దానికి సంబంధించి తర్వాత అయితే ప్రకటిస్తామని చెప్పేసి చెప్తూ ఉన్నారు. అసలు ఏం చర్చిస్తారు ఏంటి, సో ఎప్పుడు చర్చించబోతున్నారు ఏంటి, పూర్తి వివరాలు అయితే చూద్దాం. ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ అయితే చేయండి అనమాట. సో మీరు ఇక్కడ చూడొచ్చు, ఫిబ్రవరి 14న రైతులతో కేంద్రం మరో దఫా చర్చలు. ఆందోళనలు చేస్తున్న పంజాబ్, హర్యానా రైతులతో తదుపరి చర్చలకు సిద్ధం. గత నెలలో జరిగిన చర్చల్లో కనిపించని పురోగతి. లోక్సభలో వెల్లడించిన వ్యవసాయ శాఖ సహాయ మంత్రి రామ్నాథ్ ఠాకూర్. అయితే మనకి ఈ ఫిబ్రవరి 14న రైతులతో ముగిసిన తర్వాత, చర్చలు ముగిసిన తర్వాత రైతులకు ముఖ్యంగా వారు చేసేది ఏంటంటే రైతులకు సో ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న రాయితీలు ఉన్నాయో ఆ రాయితీలను అయితే పెంచాలని, మద్దతు ధర ప్రకటించాలని, అదేవిధంగా పిఎం కిసాన్కి సంబంధించిన సాయం ఏదైతే ఉందో దాన్ని పెంచాలని చెప్పేసి డిమాండ్లు అనమాట. ఇందులో భాగంగా పిఎం కిసాన్కి సంబంధించి కూడా సో ఏదైతే ఇప్పుడు మనకి 19వ విడత అయ్యాలో దాన్ని కూడా అయితే వాయిదా వేశారు. ప్రజెంట్ మీటింగ్ అయిన తర్వాత సో అమౌంట్ పెంచాలా లేకపోతే ఎప్పుడు విడుదల చేయలేదని అయితే ప్రకటిస్తామని చెప్పేసి చెప్పారనమాట. సో ఇది మనకి పిఎం కిసాన్కి సంబంధించిన తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.